ప్రభునందు కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులకు, సంఘమునకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను.
వందనాలు.
మరి సహోదరులు ఇప్పటి వరకు మీ యొక్క వారికి వారి యొక్క గ్రహింపును బట్టి మీకు దేవుని వాక్యాన్ని అందించారు. ఇంతకు మనము దేవుని యొద్దకు ఎందుకు రావాలి? ఏంటి దేవునికి మనకున్నటువంటి సంబంధం? ఈ లోకానికి మనం ఎలా వచ్చాం? ఎందుకు బ్రతుకుతున్నాం? బ్రతుకుతూ కొంతకాలానికి ఎందుకు చనిపోతున్నాం? ఏంటి ఈ జీవితం యొక్క పరమార్థం? నేను ఎందుకు పుట్టాలి? ఎందుకు చనిపోవాలి? అర్ధాంతరంగా ఎందుకు చనిపోవాలి? ఈ బ్రతుకు ఇంతేనా? ఈ బ్రతుకుకు ఒక అర్థం లేదా? మనం జీవించే జీవితానికి పరమార్థం లేదా? ఒకసారి మనుషుడు తన జీవితం పట్ల, తన జన్మ పట్ల, తన మరణము పట్ల ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. అవగాహన లేకుండా బ్రతకడం మానవ జీవితానికి వ్యర్థం. నా జీవితం పట్ల, నా బ్రతుకు పట్ల నాకు సరైన అవగాహన ఉండాలి. ఎప్పుడు నా జీవితాన్ని నేను సరైనటువంటి జీవితాన్ని జీవించగలను, నా జీవితానికి ఒక పరమార్థాన్ని, ఒక అర్థాన్ని ఎప్పుడు నేను చేకూర్చగలను అంటే అది దేవుని ఎరిగినప్పుడు మాత్రమే. దేవుణ్ణి ఎరగకుండా నా జీవితానికి నేను ఎటువంటి అర్థాన్ని ఇవ్వలేను. నా బ్రతుకంతా శూన్యమైపోతుంది. ఎందుకు పుట్టానో తెలియదు, ఎలా జీవిస్తున్నానో, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియదు, చనిపోతే నేను ఎక్కడికి వెళ్తానో కూడా తెలియదు. అయోమయంలో బ్రతుకుతున్నాడు మనిషి. తినడము, త్రాగడము, సుఖించడము, సంపాదించడము, ఈ శరీరాన్ని పోషించుకోవడం, ఈ శరీరాన్ని సుఖపెట్టుకోవడమే ఈ జీవితం యొక్క పరమార్థం అనుకుంటున్నాడు మనిషి. మనుషునికి శాశ్వతమైన వాటిని దేవుడు సిద్ధపరిచాడు. ఈ లోకానికంటే ఉన్నతమైనటువంటి లోకాన్ని దేవుడు మనుషులకు అందిస్తున్నాడు. దేవుని నువ్వు ఎరగకపోతే, దేవుని నువ్వు తెలుసుకోకపోతే నీ జీవితంలో నువ్వు చీకటిలోనే బ్రతుకుతావు, అజ్ఞానంలో బ్రతుకుతావు, అయోమయంలో బ్రతుకుతావు.
వాస్తవమే, మనుషుడికి పాపము వాని మనోనేత్రాలకి గ్రుడ్డితనాన్ని కలగజేసింది. మనుషుడు అజ్ఞానంలో బ్రతుకుతూ ఉన్నాడు. అందుకే లోకంలో అల్లరులు, హత్యలు, మానభంగాలు, దోపిడీలు, మోసము, లంచము, ఈ లోకంలో ఒకరినొకరు చంపుకోవడము, ఒకరినొకరు గొడవలాడడం. ఎందుకు ఈ లోకంలో పాపం విస్తరిస్తుందంటే మనుషుడికి దేవుడిచ్చినటువంటి జీవితం అర్థం కాలేదు, మనుషుడికి దేవుడిచ్చినటువంటి బ్రతుకు అర్థం కాలేదు. అందుకే అజ్ఞానంగా బ్రతుకుతున్నాడు మనుషుడు. నేను మీకు ఒక 5 విషయాలు మాత్రమే చెప్పి ముగిస్తాను. మనుషుడు దేవుని యొద్దకు ఎందుకు రావాలి? ఈరోజు మన అంశం మనుషుడు దేవుని యొద్దకు ఎందుకు రావాలి, ఎందుకు వెతకాలి మనుషుడు దేవుణ్ణి? మొదటిగా, దేవుడు మానవుని తన స్వరూపంలో తన పోలికలో సృజించుకున్నాడు. మనము మనంతట రాలేదు, మనల్ని తల్లిదండ్రులు నిర్మించలేదు. ఏ తల్లి తన బిడ్డను తనను తాను నిర్మించుకోలేదు. నిన్ను కన్న తల్లిని అడగండి, అమ్మా నీవు నన్ను గర్భంలో ఉన్నప్పుడు రూపించావా అని అడగండి. ఏమంటుంది తల్లి? అయ్యా, నా గర్భంలో నా కడుపులో దేవుడు నిన్ను పుట్టించాడయ్యా అంటుంది.
ఆమేన్.
అది ఒక తల్లికి మాత్రమే అర్థమవుతుంది.
ఆమేన్.
కనుక ఏ తల్లినైనా మనం ప్రశ్నిస్తే, అమ్మా నువ్వు తయారు చేసావా నీ కడుపులో నన్ను అంటే, ఏ తల్లి దానికి ఆన్సర్, నువ్వు నాకు దేవుడిచ్చిన బిడ్డవయ్యా అంటుంది. కనుక ఏ తల్లిదండ్రులు కూడా మానవుని ఏం చేయలేరండి, నిర్మించలేరు, రూపాన్ని ఇవ్వలేరు. బిడ్డ అమ్మా నన్ను ఎందుకు ఇలా కన్నావంటే, అయ్యా నేను కాదు నిన్ను పుట్టించింది, ఎవరు?
దేవుడు.
దేవుడు. మనుషుడు తనంతట తాను రావట్లేదు, తల్లిదండ్రులు కలగజేయట్లేదు. మరి ఎవరు కలగజేశారు నిన్ను నన్ను?
దేవుడు
దేవుడే. ఎవరి స్వరూపంలో?
ఆయన
దేవుని స్వరూపం. దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున
మనల్ని
మనల్ని నిర్మించుకున్నాడు, మనల్ని సృజించాడు. ఏంటి దేవుని స్వరూపము? దేవుని పోలిక ఏంటి? ఈ మట్టి దేహమా?
ఈ మట్టిలో కలిసిపోయే రూపమా? కాదు. దేవుని గుణలక్షణాలు, దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క ఔన్నత్యము, దేవత్వపు లక్షణాలు మనలో ఉంచాడు దేవుడు. దేవునికి ఉన్న పరిశుద్ధతను మనకిచ్చాడు. దేవుని ఉన్న యథార్థతలో మనల్ని పుట్టించాడు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు. కాగా వారు వివిధమైన తంత్రములను కల్పించుకుంటున్నారు. కాబట్టి నేను దేవుని ఎందుకు వెతకాలి, ఎందుకు నేను దేవుని ఎదుకు రావాలి అనే మొదటి ప్రశ్నకు సమాధానం, ఆయన మన సృష్టికర్త, ఆయన మనల్ని కన్నాడు, ఆయన మన తల్లి గర్భంలో రూపించాడు, నిర్మించాడు. అందుకే మనం దేవుని దగ్గరకు రావాలి. అంతేకాని ఏదో నాకు దేవుడు ఏదో గొప్ప కార్యాలు చేస్తాడని కాదు. దేవుడు ఒక ఆమె అంటుంది, నా జీవితంలో దేవుడు ఏం చేయలేదయ్యా అంటుంది. నువ్వు బ్రతికుండడమే దేవుడు చేసిన మేలు.
ఆమేన్.
దేవుడు నీ జీవితంలో చేసింది నీకు జీవాన్ని ఇచ్చాడు, ఆయన నీకు ఊపిరిచ్చాడు.
ఆమేన్.
ఇంకేం చేయాలి నీకు? ఈ లోకంలో బ్రతకడానికి నీకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించాడు. ఇంతకంటే ఏం కావాలి?
ఆమేన్.
కాబట్టి తుచ్చమైన అభిలాషల కొరకు, శరీర స్వస్థత కొరకు, శరీర సంబంధమైనటువంటి అవసరాల కొరకు, శరీర సంబంధమైనటువంటి మేలుల కొరకు నిత్యమైన దేవుని మర్చిపోతావా? శాశ్వతమైన దేవుని చేయి విడిచిపెడతావా? దేవునికి నీకున్నటువంటి సంబంధాన్ని కోల్పోతావా? ఏది ఇస్తే దేవుని దగ్గరకు వస్తావు నువ్వు? దేవుని దగ్గరకు మనం ఎందుకు రావాలంటే మొట్టమొదటి సమాధానం, ఆయన మన కన్న తండ్రి, ఆయన మన సృష్టికర్త.
ఆమేన్. ఆమేన్.
రెండవది, దేవుని యొద్దకు మనుషుడు ఎందుకు రావాలి? మనుషుడు ఎందుకు దేవుణ్ణి వెంబడించాలి? రెండవ సమాధానం, ఆయన మనకు సమస్తమును ఇస్తున్నాడు. ఈ లోకంలో నువ్వు అనుభవించేది ఏది నీది కాదు. నువ్వు తింటున్న ఆహారము, కట్టుకుంటున్న బట్ట, నువ్వు నివసిస్తున్నటువంటి ఇల్లు, నువ్వు అనుభవిస్తున్నది ఏది కూడా నీది కాదు.
ఆమేన్.
నువ్వు పీలుస్తున్న గాలి కూడా నీది కాదు.
అవును.
నువ్వు త్రాగుతున్న నీరు నీది కాదు. అర్థమవుతుందా?
ఆమేన్.
రోగాలు వస్తే మందుల కోసం తటతటలాడుతున్నావు. ఎవరు పెట్టారు సృష్టిలో మందులు?
దేవుడే.
దేవుడే. ఆ మందుల్ని కనిపెట్టి వాడుకునే జ్ఞానం ఎవరిచ్చారు?
దేవుడే.
నువ్వు కష్టపడి పగలంతా కష్టపడి ఆహారం తెచ్చుకుంటున్నావు. ఎవరిచ్చారు నీకు బలము?
దేవుడు.
నీకు ఎవరిచ్చారు ఆరోగ్యము?
దేవుడు.
కాబట్టి దేవుడు మనకు సమస్తాన్ని ఇస్తున్నాడు కనుక దేవుని యొద్దకు రావాలి. ఎవరికి ఇస్తున్నాడు దేవుడు?
మనకి.
నీ భక్తిని చూసో నీ ప్రార్థన చూసో ఇవ్వట్లేదు. ఏదో నువ్వు గొప్ప నీతిమంతుడు ఏమని కావాలంటే ఇవ్వట్లేదు ఆయన. మరి ఎందుకు ఇస్తున్నాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనం.
నీతిమంతుల మీద, అనీతిమంతుల
ఆయన చదవండి. 5వ అధ్యాయము 40. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపిస్తున్నాడు. అది ఆ వర్షమాన్ని ఎవరి మీద ఇస్తున్నాడండి దేవుడు? కురిపిస్తున్నాడు చెడ్డవారి మీదను మంచివారు.
ఇద్దరి మీద, నీతిమంతుల మీద, మంచివారి మీద.
నీ భక్తిని చూసో, నీ ప్రార్థన చూసో, నీ నీతిని చూసి ఇవ్వట్లేదు దేవుడు. నీ కులాన్ని చూసో, నీ రంగును చూసో ఇవ్వట్లేదు దేవుడు.
ఆమేన్.
నీ ప్రాంత భేదాన్ని చూసో, నీ వర్గాన్ని చూసి దేవుడు ఇవ్వట్లేదు. ఆయన మంచివారికి చెడ్డవారికి సమస్త మనుషులకు సమానంగా ఆయన అనుకుంది ఇస్తూనే ఉన్నాడు. నువ్వు అడిగినా అడగకపోయినా సమస్తము ఇస్తున్న దేవుడుకు నువ్వు వెతికి రావాలి.
ఆమేన్.
ఆ దేవునికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే ఆయన నీకు సమస్తం ఇస్తున్నాడు, నిన్ను పోషించేవాడు. 100వ కీర్తన మొదటి నుంచి 5 వచనాలు. 100వ కీర్తన మొదటి నుంచి 5 వచనాలు చదువుతారా ఎవరైనా? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించాడు.
పుట్టించింది
మనము ఎవరి వారమండి?
ఆయన వారు,
మనం మనుషుడు ఎవరి వాడు? దేవుని వాడు. ఎవరి కొరకు పుట్టించబడ్డాడు? దేవుని కొరకు పుట్టించబడ్డాడు. అదే మనం ఆయన వారు, ఆయన ప్రజలము. మనం ఎవరిమి? ఆయన ప్రజలము.
ఆయన ప్రజలు, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము. ఆయన మేపుతుంటే బ్రతుకుతున్నావు నువ్వు ఈ లోకంలో.
కృతజ్ఞతార్పణను.
కాబట్టి ఆయన మనల్ని మేపుతున్నాడు. మనం ఆయన గొర్రెలము, ఆయన ప్రజలము. కనుక మనము కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించు, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచు. మొదటిగా మనం దేవుని యొద్దకు ఎందుకు రావాలండి?
శరీర అవసరాలని ఆశించా? కాదు. మరి ఎందుకు రావాలి? దేవునికి మనకి అంత అనుబంధం ఉంది, దేవునికి మనకు అంత సంబంధం ఉంది.
ఆమేన్. ఆమేన్.
ఆ సంబంధాన్ని వెతికి దేవుని యొద్దకు రావాలి మనుషులు.
హల్లెలూయా.
కనుక ఏదో ఆశలు చూపించు, మనిషిని ఏదో రేకెత్తించు, దేవుని యొద్దకు బలవంతంగాను ఆశలు చూపించు రమ్మని చెప్పట్లేదు దేవుడు. భయపెట్టు, వస్తావా రావా అని భయపెట్టు కదండి. దేవుడు ఎవరిని భయపెట్టి రమ్మంటలేదు కదండి. దేవుడు తండ్రి కనుక నా బిడ్డలారా నా దగ్గరకు రండి, నేను సృజించిన నా యొక్క సంతానమా నా దగ్గరకు రండి, నా మహిమ కొరకు నేను నిన్ను పుట్టించాను రండి అంటున్నాడు. ఎందుకు దేవుని యొద్దకు మనం రావాలి? ఒకటి, ఆయన సమస్తం మనకిస్తున్నాడు, మనం ఆయన చేత కలగజేయబడిన వారు. మూడవది, ఎందుకు మనం దేవుని యొద్దకు రావాలి? యెషయా గ్రంథం 43:7. మనుషులు దేవుని యొద్దకు ఎందుకు రావాలి? ఎందుకు వెతకాలి దేవుణ్ణి? మనం ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు రావాలి?
నా మహిమ నేను కలగజేసి.
యెషయా గ్రంథం 43:7.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారినందరినీ నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే.
నా మహిమ నిమిత్తము నేను నిన్ను కలగజేశాను, నా నామం పెట్టబడి వారందరినీ తెప్పించును, నేనే వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. ఎందుకు దేవుడు మనిషిని కలగజేశాడంటే దేవుని మహిమపరచడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుని మహిమ కొరకే మానవుడు పుట్టించబడ్డాడు. మనం దేవుని మహిమపరుస్తున్నామా? దేవుని మనం ఘనపరుస్తున్నామా? అపరాధముల చేత పాపం చేత చచ్చిన వారమై ఉన్నామా? దేవుని మహిమపరిచే స్థితిలో ఉన్నామా? లేక పాపం చేత దేవునికి దూరంగా అజ్ఞానంలో కూరుకుపోయామా? ఒకసారి ఆలోచించండి, మన జీవితాలు ఎలా ఉన్నాయి? కనుక మనం ఎందుకు దేవుని దగ్గరకు రావాలంటే ఆయన మహిమ నిమిత్తం మనం పుట్టించబడ్డాం. ఆయన మహిమ కొరకే మనము ఈ లోకంలో మన జీవితం దేవుడిచ్చాడు. ఎన్ని విషయాలండి? మూడు విషయాలు. నాలుగోది, దేవుని వెతికి మనం ఎందుకు రావాలి? మనుషుడు దేవుని యొద్దకు ఎందుకు రావాలి? ఎందుకు విశ్వసించాలి? దేవుని ఎందుకు వెతకాలి?
నాలుగో విషయం ఏంటంటే, మనం అందరము పాపులమే. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు.
ఒక్కడు లేడు,
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేకపోవచ్చు,
నీతిమంతుడు లేడు, ఒకడును కనుక మన పాపము పోవాలంటే, మనం పరిశుద్ధులం కావాలంటే, మనం రక్షింపబడాలంటే ఖచ్చితంగా మనము దేవుని యొద్దకు రావాలి.
లేడు.
నీ తల్లిదండ్రులు నీ పాపం నుండి విమోచించలేరు. నీ స్నేహితులు, నీ బంధువులు నీ పాపం నుండి విమోచించలేరు. పాపము దేవుని ఉగ్రతకు నిన్ను తీసుకెళ్తుంది. పాపము నిన్ను అనేకమైనటువంటి నిందలకు, అవమానాలకు గురి చేస్తుంది. పాపము నిన్ను అనేకమైనటువంటి శ్రమలకు గురి చేస్తుంది. పాపము నిన్ను మరణంలో పడేస్తుంది. పాపము నిన్ను కష్టపెట్టడమే కాకుండా నీ పక్కన తోటి వారిని కూడా హాని కలగజేస్తుంది. పాపము లోకాన్ని నాశనం చేస్తుంది. పాపంలో ఉన్నవాడు తనకు హానికరుడే, ఇతరులకు హానికరుడే.
హానికరుడే.
కనుక నీ పాపం నుండి విమోచించబడాలంటే నువ్వు దేవుని యొద్దకు రావాలి. నీ పాపాన్ని విడిపించి పాప క్షమాపణిచ్చి నిన్ను రక్షించువాడు, నిన్ను విమోచించువాడు, నిన్ను క్షమించువాడు దేవుడు. ఈ లోకంలో ఎవరు క్షమించకపోయినా దేవుడు నిన్ను క్షమించడానికి, నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమందరము దేవుడు మనకు తండ్రిని, ఆయన మనం కలగజేశాడని, ఆయన మహిమ కొరకే మనం పుట్టించబడ్డామని, మనంతట మనం పుట్టుకు రాలేదని, దేవుడే మనల్ని పుట్టించాడని, ఆయనకు మనకు గొప్ప అనుబంధం ఉన్నదని గుర్తించి మనం ఎవరి దగ్గరకు రావాలి? దేవుని యొద్దకు రావాలి. అప్పుడు దేవుని యొద్దకు రావడానికి ఐదవదిగా ఎన్న విషయం, ఐదవదిగా దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు.
5 5.
ఏంటి ఆ మార్గము? ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేనే మార్గమును,
నేనే సత్యం, నేనే జీవమును, జీవమును, సత్యమును, ఎస్, సత్యము, జీవం.
నేనే సత్యమును జీవమును, నేనే మార్గము, సత్యము, జీవము. కాబట్టి యేసుక్రీస్తును నమ్ముకుంటే నీకు అదొస్తుంది ఇదొస్తుందని ఆశలు పెట్టేవారు ఉన్నారు లోకంలో. ఏదో స్వస్థత కలుగుతుంది రా నువ్వు నమ్ముకో అనేవారు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో ఎక్కడైనా స్వస్థత ఉందండి? ఉందా? అద్భుతం ఉన్నదా? లేదు. అద్భుతాలు కావాలంటే నువ్వు ఏ మార్గమైనా ఎన్నుకోవచ్చు. స్వస్థతే కావాలంటే నువ్వు ఏ గుడికో ఏ దేవతకు వెళ్ళిపోవచ్చు, నువ్వు తప్పులేదు. ఈ శరీర అవసరాలు కావాలంటే నువ్వు ఏ పని చేసుకో బ్రతికేయచ్చు నువ్వు.
కానీ దేవుని ఎదుగు రావడానికి నీ శరీర అవసరాలు కారణం కాదు, నీ దేహం యొక్క మేలు కారణం కాదు. నువ్వు కేవలము మట్టి దేహాన్ని కాదు, నిరంతరము పరలోకంలో జీవించడానికి దేవుడు నిన్ను నిర్మించుకున్నాడు. మనుషుల్లో కేవలము శరీరం మాత్రమే కాదు, ఆత్మ కూడా ఉన్నది. నువ్వు ఆత్మవి, నువ్వు శరీరానివి కాదు. ఆత్మలో నివసిస్తున్నావు, నువ్వు శరీరంలో నివసిస్తున్నావు. ఆత్మ అసలు వ్యక్తి కనుక ఆత్మగా ఉన్న నీవు, నీ శరీరంలో ఆత్మగా నివసిస్తున్న నీవు పరలోకానికి రావాలి, పరలోకంలో చేరాలి. నువ్వు పరలోకంలో చేరడం కోసం దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. కనుక నీ ఆత్మ రక్షింపబడాలంటే ఒకటే మార్గం, యేసుక్రీస్తు వారు మాత్రమే. యేసుక్రీస్తు వారు నమ్ముకుంటే నీ పాపాలకు పరిహారం కలుగుతుంది. యేసుక్రీస్తులోకి వస్తే నీ జీవితము ధన్యమవుతుంది. యేసుక్రీస్తులోనికి నువ్వు వస్తే, యేసుక్రీస్తుని విశ్వసిస్తే నీ జీవితానికి ఒక అర్థం చేకూరుతుంది. యేసుక్రీస్తు వద్దకు వస్తే మనకు దొరికేది ఏంటంటే మహాత్రమైన జ్ఞానము, దేవుని గురించిన జ్ఞానము, దేవుని గురించిన వివేకము, దేవుని గురించిన సత్యము, దేవునితో నీకున్నటువంటి అనుబంధము. కనుక క్రీస్తునందు దేవుడు అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని ఉంచాడు. ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలంటే, ఆ మార్గాన్ని పొందుకోవాలంటే మార్గము ఒకటే. ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అది చెప్పడానికే ఆయన దాసులమైన మమ్ములను ఈ గ్రామానికి నడిపించాడు.
ఆమేన్.
కనుక యేసుక్రీస్తే మార్గము, ఎలా మార్గము తెలుసుకోవడానికి మనం తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. మత మార్పిడా? కాదు. మత మార్పిడి వస్తే ఏం చేస్తుంది? ఏమవుతుంది? ఏమీ రాదు. నీ మనసు మార్చుకుంటే నీ జీవితం బాగుపడుతుంది, అంతేకాని మతం మార్చుకోవడం వలన ఏ ప్రయోజనము
ఆమేన్.
లేదు.
లేదు. నువ్వు దేవుని మార్చచ్చు, మతాలు మార్చచ్చు, నీ వేషం మార్చచ్చేమో కానీ దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు.
లేదు.
నీ మనసు మార్చుకొని, నీ జీవితాన్ని మార్చుకొని, నీ బ్రతుకును మార్చుకుంటే, దేవుడు ఎవరో తెలుసుకోగలిగితే నీ జీవితము ధన్యత అవుతుంది.
ఆమేన్.
అలాంటి ధన్యతలోకి మనం వెళ్దాం. దేవుడు అటువంటి ఆశీర్వాదాలు ఇవ్వడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు మన జీవితాన్ని ఒక మహత్తరమైనటువంటి బ్రతుకుని దేవుడు మనకిస్తాడు. ఒక శ్రేష్టమైన జీవితాన్ని మనకిస్తాడు. అటువంటి జీవితం కోసం మనం ముందుకు వెళ్దాం. అంతేకాని కులమతాలతో, ప్రాంత భేదాలతో మన జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఆ దేవుని తెలుసుకొని అందరూ సమాధానంగాను శాంతిగాను బ్రతుకుదాం. అందరూ ఒకటే అనే విషయాన్ని మనం గ్రహిద్దాం. మనుషులందరూ ఒకటే.
మనుషులందరినీ కలుగజేసిన వాడు ఒక దేవుడే. ఆ దేవునికి మనకున్నటువంటి అనుబంధాన్ని మనం గ్రహించగలిగినప్పుడు మనలో గొడవలు, కలహాలు, విభేదాలు, అల్లరులు ఇవన్నీ వస్తాయి. కనుక మనము ఆ మహోన్నతుని దేవుణ్ణి తెలుసుకోవడానికి, ఆయన వద్దకు రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటిని తెలుసుకోవడానికి మనం ముందుకెళ్దాం. దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి నేను కృతజ్ఞుడై ఉన్నాను. యేసుక్రీస్తు నామంలో మరి ఇంతవరకు శ్రద్ధగా మీరు వాక్యాన్ని విన్నందుకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఆమేన్.
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష.
శిక్ష.
అందరికీ.